యా కృష్ణారెడ్డి గారు చెప్పండి.
మేడం, ఇందాక లింగం యాదవ్ గారు బాగా చెప్పారు. రేవంత్ రెడ్డి గారే విద్యాశాఖ మంత్రి. రేవంత్ రెడ్డి గారు నోట్లో నుంచి వచ్చేది ప్రజా సమస్యల కంటే ఎక్కువ, విద్యార్థుల గురించి కంటే ఎక్కువ, తెలంగాణ సమస్యల కంటే ఎక్కువ బూతులే మాట్లాడేది ఉంటుంది. ఉన్న విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఉన్న ఆయనకి ఎన్ని శాఖలు ఉన్నాయండి? హోంశాఖ ఆయనే, విద్యాశాఖ మంత్రి ఆయనే, మున్సిపల్ శాఖ ఆయనే, ముఖ్యమంత్రి ఆయనే, సకల జనులు పెట్టుకొని ఏ రోజు ఏ శాఖ మీద ఎన్నిసార్లు రివ్యూ చేసిండో చెప్పగలిగే కెపాసిటీ కాంగ్రెస్ నాయకులు ఉందా? ఏది లేదు. నోటికి వచ్చింది మాట్లాడేయడము, బట్టగాల్చి మీదేయడము, ఇది తప్ప మీ ప్రభుత్వానికి వస్తుంది ఏంది ఈ 2 సంవత్సరాలలో? సూటిగా ప్రశ్నించదలుచుకుంటే మనం కొన్ని విషయాలు వ్యక్తిగతంగా మా ప్రజా సమస్యల కంటే మీరు కొన్ని అటాక్ చేస్తున్న విధానంతో మాట్లాడగలిగితే అసలు ఈ 2 సంవత్సరాలలో ఎన్నిసార్లు రివ్యూ మీటింగ్స్ పెట్టాడు అధికారులతోటి శ్రీ రేవంత్ రెడ్డి గారు మంత్రి హోదాలో పెట్టాడు, ఎన్నిసార్లు కేంద్రంకి వెళ్ళి మాట్లాడాడు? ఇవన్నీ కాకుండా అన్ని శాఖలు పెట్టుకొని గంపగుత్తగా పెట్టుకొని నోటికి ఏది వస్తుంది మాట్లాడతా, బూతులే మాట్లాడతా, కానీ ప్రజా సమస్యలు మాట్లాడాలని చెప్పేసి మాట్లాడుతున్న మీ ముఖ్యమంత్రికి అసెంబ్లీలో మాట్లాడుతున్నా కూడా అటాకింగే తప్ప సమస్యలను కానీ వచ్చిన ప్రజా అభిప్రాయాలకు అనుకూలంగా మీ పాలన ఎక్కడ జరుగుతుందండి?
ఓకే కృష్ణారెడ్డి,
ఇవన్నీ నోటిఫికేషన్స్ ఎన్ని లింగం యాదవ్ గారు మీరు ఇచ్చిన నోటిఫికేషన్స్ ఎన్ని, మీరు ఫిలప్ చేసిన ఎన్ని, గతంలో ఇచ్చిన
ఈ ప్రభుత్వం
అదే ప్రాసెస్లో ఉంది.
నోటిఫికేషన్స్ లో వాళ్ళ ఎలక్షన్ ప్రాసెస్
ప్రాసెస్ తెలంగాణలో యా
ఉందన్నా,
ఒక్క నిమిషం లింగం యాదవ్ గారు, తెలంగాణలో ఉద్యోగ
తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించే నైతిక హక్కు మీకు లేదు అని అంటున్నారు.
విద్యార్థి
ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీ కూడా నెరవేర్చలేదు కదా కేంద్రంలో.
మేడం, ఒకటి ఇక్కడ విద్యార్థులు రోడెక్కారు, ఇక్కడ సమస్య తీవ్రత ఉంది. ఈ సమస్యను మనం మాట్లాడదామా? దీన్ని ఇంకో సమస్యకు ముడిపెట్టి అక్కడ ఏమి లేని దగ్గర సమస్యను ముందుకు తీసుకొచ్చేసి మనం మాట్లాడదాం.
ఏమి లేదా?
ఇక్కడ విద్యార్థులు రోడెక్కుతున్నారు, విద్యార్థుల భవిష్యత్తు ఇదైందన్నారు.
ఎక్కడ?
మీ వాళ్ళు పోయి మొన్న ఏదో ఉస్మానియా యూనివర్సిటీలో పునాది వేసి వచ్చిండ్రు. ఆ రోజు ఎంతమంది విద్యార్థులు ఎంబటపడ్డారో తెలంగాణ సమాజం పూర్తిగా చూసింది.
రైట్, ఓకే అండి, thank you.
మనం ఒకటి సమస్య ఎక్కడ ఉంటే అక్కడ మాట్లాడదాం, కానీ ఈ సమస్య పక్కకు పెట్టద్దు అనేది నేను కోరుకుంటున్నాను.
Yes, thank you so much. Thank you అండి, thank you Krishna Reddy గారు. దత్త.